పక్కన పెట్టండి. అసలు మీరు మార్పు చెందినట్లయితే ఫలాలేవి అంటే, మార్పు చెందిన వ్యక్తిలో ఫలాలు ఉంటాయి. మార్పు చెందిన వ్యక్తిలో ఫలము కనిపిస్తుంది. బైబుల్ సెలవిస్తుంది, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున వంచబడి ఉంది, ఫలింపని ప్రతి చెట్టు నరకబడుతుంది. మారు మనస్సుకు తగినటువంటి ఫలము ఫలింపని ప్రతి చెట్టు దేవుడు నరికేస్తాడు. నేను మారు మనసు పొందాను, నేను బాప్తిజం పొందాను, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, నేను రక్షించబడ్డాను నువ్వు అనుకుంటున్నావు. కానీ దానికి తగిన ఫలమేది? దానికి తగిన రుజువేది? నేను మార్పు చెందాను, రక్షించబడ్డాను, నా పేరు జీవగ్రంథంలో లిఖించబడి ఉంది అంటున్నావు, బాగుంది. రుజువేమిటి? ఆ రుజువు నువ్వు కనపరచకపోతే, ఆ ఫలము నువ్వు కనపరచకపోతే నరికివేయబడతావు అనేది బైబిల్ సారాంశం. బైబిల్లో కొంతమంది అద్భుతంగా రక్షించబడ్డారు, అద్భుతంగా క్రీస్తు అనుగ్రహించిన మారు మనసును పొందుకున్నారు. అలా మారు మనసు పొందుకున్న వారిలో కొన్ని అద్భుతమైన లక్షణాలు కనిపించినాయి. మార్పు చెందాము అని రుజువు చేస్తూ కొన్ని ఫలాలు కనిపించినాయి. కాబట్టి వారిని క్లుప్తంగా మీ ముందుకు తీసుకొస్తాను. ఒక్కొక్కరిని మనం పరిశీలించుకుంటూ వెళ్దాం. వారిలో కనిపిస్తున్న ఆ లక్షణాలు మనలో కూడా కనిపిస్తున్నట్లయితే, ఆ ఫలాలు మనలో కూడా కనిపిస్తున్నట్లయితే ధైర్యంగా ఉండొచ్చు. ఎస్, నాలోనూ ఈ ఫలం ఉంది, నేను రక్షించబడ్డాను, నేను మారు మనసు పొందాను, ఈ ఫలం నాలో కూడా కనిపిస్తుంది. ధైర్యంగా మనం చెప్పగలుగుతాం. మొదటిగా యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనం చదువుతున్నాను. యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనం. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకు ఇమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీవైన నన్ను దాహమునకు ఇమ్మని ఎలాగడుగుచున్నావని ఆయనతో చెప్పిన. ఎలా అనగా యూదులు సమరయులతో సహవాసము సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునికిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు నీకు నీవు ఎరిగి ఉన్నట్లయితే ఆయనను అడుగుదు, ఆయన నీకు జీవజలము ఇచ్చును. ఆ జీవజలము నాకు కావాలి అని ఆ స్త్రీ అడిగినప్పుడు యేసు సమాధానం ఏంటో చూద్దాం. 15వ వచనం. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పిగనుకున్నట్లు చేదుకొనుటకింత దూరం రాకున్నట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనివిటిని పిలుచుకుని రమ్మని చెప్పగా.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లున్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. ఒక సమరయ స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు యేసు అంటున్నాడు, నేను ఇచ్చేటటువంటి నీళ్లు తాగేవాళ్ళు మరలా దాహం కొనరు. అది నిత్య జీవానికి సంబంధించినటువంటి నీరు. ఆ స్త్రీ అంటుంది, అయ్యా ఆ నీళ్ళు నాకు కావాలి, నాకు ఆ